ఏమండి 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 ఒక్కసారండి.
అమ్మో, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నన్ను వదిలేయి,
అయ్యో ఏమండి ఆగండి ఆగండి.
నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు.
అయ్యో నాకు ఆ మూడు వచ్చేస్తుందండి, ప్లీజ్ ఒక్కసారండి.
నీకు మూడు రావడానికి ఓ వేళపాడా లేదుటే.
ఏమండి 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 నేను ఆగలేకపోతున్నానండి.
నేరా
నువ్వేనా చెప్పరా ప్లీజ్.
వీడు చెప్పినా దేవుడు చెప్పినా ఏం లాభం లేదు,
అయ్యో నాకు మూడు వచ్చేస్తుందండి. అయ్యో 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 ఏమండి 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 అయ్యో
రండి.
నాకు ఓపిక లేదు,
అయ్యో ఒక్కసారండి.
అక్క, ఏమిటిది అసహ్యంగా?
అసహ్యం ఉంది, రోజు ఉండేదేగా. అయ్యో నాకు మూడు వచ్చేసింది, ఆయన ఓపిక లేదంటున్నారు. నువ్వేనా చెప్పవే, నువ్వేనా చెప్పవే.
ఎవరు చెప్పినా లాభం లేదే.
మీరేం కంగారు పడకండి, అమ్మగారు పుస్తకాలు రాసే రచయిత్రండి. అమ్మగారికి మూడొచ్చేసినప్పుడు నోటితో టపా టపా చెప్పుపోతుంటే అయ్యగారు చకా చకా రాసేయాలండి.
ఇంతకీ ఈయనెవరు?
మన మేడ మీద గదిలో అద్దెకు దిగుతున్నారు. అడ్వాన్స్ కూడా ఇచ్చారు.
చూసే ఒప్పుకున్నారా?
దానికే ఉందండి, ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా వండర్ఫుల్ గా ఉంటాను.
ఈవిడే మా అక్క నాగమణి.
ఛీ, అదేం పరిచయం చేయడం? ఆంధ్రుల అభిమాన వాణి, నవతరం నవల రాణి,
ఇంకా ఏ నవలా అవలేదు. పోణి. ఇక నా పరిచయం. నా పేరు Subedar Subbailingam the great, military returned.
మిలిటరీలో తమరు ఏం చేసేవారు?
వంట పని.
వంట పని అని తేలిగ్గా తీసి పారేకు. మిలిటరీలో తుపాకీ పుచ్చుకుని యుద్ధం చేసేవాడే కాదు, గరిటె పుచ్చుకుని వంట చేసేవాడు కూడా వీరుడి కింద లెక్క.
అంటే సిప్పుల్లో బాత్రూములు తుడిచేవాడు కూడా మన ఊరు వచ్చినప్పుడు పారన్ రిటర్న్ అని చెప్తాడు కదండి, అలాగా.
కరెక్ట్. నోర్మై, నువ్వు వెళ్ళి కాఫీలు ఏర్పాటు చేయి. అంటే అడగటం మర్చిపోయాను, మీ పేరేమిటి?
బావండి.
బావా ఎవరికి?
పిలిచే వాళ్ళందరికీ.
అదేమిటండి?
ఇప్పుడు నా అసలు పేరు బాదరబంది వరప్రసాద్ అండి.
ఆహా,
ఇంటి పేరులోని బా తీసుకొచ్చి ఇక్కడ పెట్టావా, పేరులోంచి వా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రెండింటికి కనెక్షన్ ఇచ్చేసి అందరికీ భావన అయిపోయానండి.
భలే భలే, నువ్వు ఇచ్చిన కనెక్షన్ చాలా బాగుంది బావా.
అదేం పిలిపే, నువ్వు వరప్రసాద్ అని పిలవచ్చుగా.
ఆ పేరు కంటే బావే బాగుంది. మీరు కూడా ఇలాగే మీ పేరుని రెండు అక్షరాల కింద కనెక్షన్ ఇచ్చుకోవచ్చువా?
ఆ కనెక్షన్ నేను ఇస్తాను ఉండండమ్మా. అయ్యగారి పేరు సుబ్బయ్య లింగం కదా, సుబ్బయ్యలోంచి సూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టానమ్మా. లింగంలోంచి
నువ్వు ఆపరా వెధవా, నా పేరుకి అలాంటి కలెక్షన్స్ ఏమి కుదరవు, నువ్వు నోరు మూసుకో. ఏమైనా నీ పేరు చాలా చికాగ్గా ఉందయ్యా.
అదే ఉందండి, పిలిస్తే అది అలవాటు అయిపోతుంది.
అయితే మీరు ఇంట్లోకి ఎప్పుడు చేరతారు బావగారు?
ఎప్పుడో ఏంటి, ఇంకో గంటలో చేరిపోతాను. వస్తానండి, వస్తానండి.
బాబు కప్పు.
ఓహో, ఇదిగో.